పూజారి వెంకటి పానం బొంగ, పూజారి గంగు జీవనాలు వంగ, కడుపులో పుట్టిన కన్న కొడుకులాది కచ్చన పూజారి గంగు కనుకున్నది అవ్వా. ఒక్కలు కాదు ఇద్దరు కాదు నలుగురు కొడుకుల కనుకున్నది. కళ్ళ ముంగట నలుగురు కొడుకుల దాసుకున్నది. ఓ కొడుకులాలా, నేను కనక కొట్టుదాన్ని కాక కొడుకా, మిమ్ముల కాని నేను కొట్టుదాన్ని వైతిరా. నా కళ్ళ ముంగట మీరు పోతిరి కొడుకో, కన్నొల్ల ముంగట కడుపుల పుట్టినొల్లు పోతే కన్నొల్లకు కాట్ల పోయేదాకా దుఃఖం తప్పదిరా. ఒడవని దుఃఖం నాకు పెట్టిపోతిరా కొడుకా. మీరు వేరే తొవ్వ పట్టుకొని మీ ఎంట వస్తున్నారా కొడుకో.
ఏయ్ ఏయ్.
ఓ కొడక భీమరాజు, ఓ కొడక వెంకటేశు, అయ్యలేని పిలగళ్ళు ఏసి కొడక ఆగమ్ము ఏసి పోతిరార కొడుకులాలా. మీ కొడుకు బిడ్డలకు బాధలచ్చిన్నాడు ఏ బాబు అయితే అయ్యలాలా. అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
ఓరి అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
కొడకరార భీమరాజు నాది పెద్ద కొడక కొడక భీమరాజు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
ఇక కొడకరార వెంకటేశు నాయి చిన్న కొడక కొడక వెంకటేశు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
కొడక మీరు వేల తొవ్వరా తొవ్వ నాకు దొరికే నా కొడక వెంకటేశు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్న కోడలా కోడలా లక్ష్మి నేను పోత ఉన్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
అయ్యో పోతున్న కోడలా కోడలా జమునా నే దాటిపోతా ఉన్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
నేను వత్తంటలేసి రాను అయ్య కోడళ్ళు నేను వెళ్ళిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
మనవడా శేఖరు నాది బాకి తీరే ముద్దుల మనవాడ.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
నా మనవడా జలందారు నేను పోత ఉన్నా చిన్న మనవడారా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
ఓ మనవడా మనవడా రాజేందరు, నీ ఈడేమో వాయే మనవడా, నీ జోడేమో వాయరా మనవడా. నువ్వు తినేటి అల్ల మనవడో, నువ్వు తిరిగేటి అల్ల మనవడా. పాప కార్యములు పాపికొండవాయ, దోష కార్యములు.
తోరెండ వాపెన రాజేందరు. నువ్వు ఈడుగాని ఈడులా ఈడు వాసినావా మనవడ రాజేందరు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లా.
నువ్వు జోడుగాని జోడులా జోడు వాసినావా నా మనవడ రాజేందరు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
ఇక పోతున్న మనవరాళ్ళు మనవరాల లత నేను పోతా ఉన్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
బిడ్డ నా బాగి తీరినాది నా నూనె వడిసే మనవరాల లత.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
ఇక పోతున్న మనవరాల మనవరాల తను శ్రీ వెళ్ళిపోతా ఉన్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
మూడు ముళ్ళ జాగల్ల ముగ్గు పోసుకొని మురిసిల్లు కట్టుకొని
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నాకు ఊళ్ళ ఇల్లు నచ్చలేదు అడవిల్లు బిడ్డో నేను కట్టుకున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
ఇక పోతున్న మనవరాళ్ళు వెళ్ళిపోతా ఉన్నా అయ్య మనవరాలా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నా పూజారి బలగము కంచంత బలగము కాటగలిసినాను.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నా మనవలాలా ఇక నేను పోతున్నా మనవరాళ్ళు నే దాటిపోతున్నా. నా భర్త వేల తవ్వలు నాకు దొరికినాయి అయ్య మనవరాలా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
అయ్యో వస్తున్నవో నాద నాద ఎంకటి నేను వద్ద ఉన్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నా కొడుకు వేల తవ్వలు నాకు దొరికినాయి అయ్య మనవలాలా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
రాత మీద వన్నువాడ ఏమి రాతలుంటే అయ్య బిడ్డలాలో.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నా గీత మీద వన్నువాడ ఏమి గీతలుంటే అయ్య మనవరాళ్ళు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
నా పెద్ద కోడలా లక్ష్మి, నా చిన్న కోడలా శివుడమ్మ, ఇక నేను పోతున్ననే కోడళ్ళు. బిడ్డలైనా మీరే అనుకున్నా, కోడళ్ళు అయినా మీరే అనుకున్నా. అయ్యో కోడళ్ళాలా, అయ్యలేని పిలగల్ల వేసి నా కొడుకులు ఆయే. నా కోడలా లక్ష్మి, కోడలా శివుడమ్మ, తల్లిదండ్రాయి మీరే చదువుకోండే. నా మనవలు మనవరాళ్ళు పైనము. ఇక పోతున్న కోడళ్ళు నేను పోత ఉన్నా, నేను వెళ్ళిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
రాను తొవ్వ నాకు తొవ్వ దొరకబోదే అయ్య కోడళ్ళు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
ఇక పోను తొవ్వ నాకు తొవ్వ దొరికినాదే అయ్య కోడళ్ళు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లో అల్లల్లానే రల్లో.
దుఃఖం లేనింత దుఃఖం పెట్టి పండుగ లేనింత పండుగంట పెట్టిపోతున్న కోడళ్ళు. అయ్యో పోతున్న మనవడ మనవడ సాత్వికు మనవడ హరీషు.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
అయ్యో ఇక నేను పోతున్న మనవడ ఈ మనసు మనవరణ మర్షిత.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
ఇక నా బాకి తీరినాద నా దూర మనిషే నేను వెళ్ళిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
ఇక పాపగారి దేవుడు పాపి కొండ వాయే అయ్య మనవరాలా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్న సేవలు తోసుకొని వాయే మన రాళ్ళ తవ్వా.
పోతుగాని దేవుళ్ళు
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
మల్ల మల్ల రాబోను మాటలాడరాను మనవడ నాగాను.
నేను మందలించరాను
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్నా నా పెళ్ళి నేను పోతున్నా నేను వెళ్ళి
పోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్నా లాస్యవ్వ నేను పోతున్నా మనవాడాదన పూరి.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్నా మనరాల మనవడతను శ్రీ నేను వెళ్ళిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పోతున్నా కుమారు నేను పోతున్నా ఇల్లెళ్ళిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
అన్నం పుదీనంగా అమ్మవాది కత్తే గంగవ్వాది కత్తే.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
మొదటి బుక్క తీసి బందు కన్న పెట్టు నేను పిల్లి నాయి వట్ట.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
పారాయి పిల్లని పారగొట్టకుండి ఇల్లెల్లగొట్టకుండి.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
కాకినాడ నుంచి నేను కాకినాయి వచ్చి మన కాకంతా బలగమూల
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు
కాకంతా బలగమూల నన్ను కలుపుకోండి అయ్యయ్యో మనలాలా.
అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు.
కాని కాని పిలగా చనిపోయిన గంగుకు సరగమ దొరకాలే.
ఏ.